Sir, good morning అండి. ఈ రోడ్డు వచ్చేసి ఇటు గాజువాక హైవే ఉంది కదా, అచ్యుతాపురం నుంచి గాజువాక వెళ్ళే ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్ నుంచి లోపలికి మడుతూరు జంక్షన్ నుంచి మడుతూరు పెట్రోల్ బంక్ ఆపోజిట్లో బంగారిపాలెం మీదుగా ఇలాగా కొండకర్ల హరిపాలెం హైవేకి కనెక్టింగ్ ఉంటుంది ఈ రోడ్డు. ఈ సైట్కి గాజువాక రోడ్ నుంచి చూసుకుంటే ఈ సైట్కి సుమారుగా కిలోమీటర్న్నర వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇలాగ హరిపాలెం హైవేకి కనెక్ట్ అవ్వాలంటే 2.5 km వస్తుంది, 2.5-3 కిలోమీటర్ల దాకా వస్తుంది. ఇలాగా ఈ రూట్ ఇలాగ వెళ్ళిపోయినా అనకాపల్లి టు అచ్యుతాపురం హైవే కనెక్ట్ అవుతాం. ఇలా ఈ రూట్లో వెళ్ళిపోయినా ఇలా బంగారుపాలెం విలేజ్ నుంచి అలాగా అచ్యుతాపురం టు గాజువాక స్టీల్ ప్లాంట్ వెళ్ళే రోడ్డుకి కనెక్ట్ అయిపోతాం. ఇక్కడ మనకి 15 ఎకరాలు వచ్చిందండి. ఇది లేఅవుట్ లాగా వేసుకోవడానికి అయితే మాత్రం చాలా సూటబుల్ ప్లేస్ ఇది. లేఅవుట్కి అయితే బాగుంది. ఇది రోడ్ ఫేసింగ్, ఆ చెట్ల దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్ ఇలాగా ఇలా ఈ చెట్ల దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. ఇదంతా కూడా లెవెల్ చేస్తున్నారు ఓనర్ గారు. ఓనర్ గారితో మనకి మంచి ర్యాపో ఉంది. మీరు ఏదైనా నెగోషియేట్ చేసుకుందామన్నా, ఆయన చెప్పిన రేటుకి ఏదైనా నెగోషియేట్ చేద్దామన్నా సిట్టింగ్లో అవుతుంది ఏదైనా. టోటల్గా ఇది 15 ఎకరాలు. అక్కడ ఏవైతే స్తంభాలు, ఎలక్ట్రికల్ స్తంభాలు కనిపిస్తున్నాయో అది ప్రకృతి లేఅవుట్, అది ఉడా లేఅవుట్. అది ఆ ఉడా లేఅవుట్ రోడ్లు కూడా దీంట్లో కనెక్ట్ అయి ఉన్నాయి. ఈ దీని యొక్క ఎండింగ్ పాయింట్ కనెక్ట్ అయి ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని కూడా రోడ్లు ఆ విధంగా కూడా ఇది చేసుకోవచ్చు ఈ లేఅవుట్లో. అక్కడ పక్కనే ఒక 5 ఎకరాలు ఇండివిజువల్ హౌసులు కట్టడానికి, ఇదిగోండి హోమ్స్ అని చెప్పేసి, హార్మోనీ హోమ్స్ అని చెప్పేసి అక్కడ ఇండివిజువల్ హౌసులు కట్టడానికి దీని పక్కనే ఒక 5 ఎకరాలు కూడా ఉంది. వాళ్ళు కూడా ఇండివిజువల్ హౌసులు ఒక్కొక్కటి కోటి రూపాయలు, కోటిన్నర ఈ వాల్యూతో హౌసులు కట్టడానికి కూడా 5 ఏకర్స్ అక్కడ ఉంది. ఇలా టోటల్గా 15 ఎకరాలండి. రేట్ అయితే డైరెక్ట్గా ఆయనతోనే మాట్లాడాలి. మంచి రేటుకి వస్తుంది. అంటే ఇప్పుడు ఉడా లేఅవుట్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండే రేటే వస్తుందని నేను అనుకుంటున్నాను. సార్ కూడా కూర్చోబెట్టమన్నారు, కూర్చోబెట్టండి నేను మాట్లాడతాను. లేఅవుట్ అయితే లేఅవుట్ వేసుకుంటారు, లేకపోతే వాళ్ళకి ఏది అవసరం అనుకుంటే అది చేసుకుంటారని చెప్పారు. ఇదైతే 15 ఎకరాలు ఉందండి. ఇలాగా దీన్ని ఇలాగా ఈ రెడ్ సాయిల్ ఎలా అయితే ఉందో అలాగే మొత్తం అంతా కూడా క్లీన్ చేసి మనకి ఇస్తారు. ఇది సార్, ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వెంటనే ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much.